హాయ్ వ్యూవర్స్, తెలుగు రాష్ట్రాల్లో భూకంపం రావడం అనేది ఇప్పుడు మనకు హాట్ టాపిక్ అయింది. ఉదయాన్నే మార్నింగ్ 7 నుంచి 7:30, ముఖ్యంగా 7:27 ఈ భూకంపం వచ్చినట్లుగా నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ క్లియర్గా చెప్పింది. ఈ భూకంపం ప్రధానంగా ములుగు జిల్లాలోని ఐలవరం అనే ప్రాంతంలో భూమి లోపల 40 కిలోమీటర్ల దగ్గర ఈ భూకంపం వచ్చిందని, దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.3గా ఉందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ చెప్పింది. యాక్చువల్గా 5.3 అనేది చిన్న భూకంపం కాదు, ఇది ఒక మధ్య తరహా భూకంపం అనుకోవచ్చు. కానీ తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా జిల్లాల్లో భూకంపం తీవ్రంగా లేకుండా స్వల్పంగా వచ్చినట్లు మాత్రమే అనుభూతి చెందారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ భూకంపం భూమికి 40 కిలోమీటర్ల లోతుగా రావడం వల్ల ఆ 40 కిలోమీటర్ల నుంచి ప్రకంపనలు భూమి పై వరకు వచ్చేటప్పటికి చాలా వరకు వాటి తీవ్రత తగ్గింది. అందువల్ల మాత్రమే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజున స్వల్ప ప్రకంపనలు మాత్రమే వచ్చినట్లు మనకు అనిపిస్తోంది. ఇదే భూకంపం కనుక భూమికి ఏ 10 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల లోతులో వచ్చుంటే దీని నుంచి వచ్చే ప్రకంపనల తీవ్రత భూమి పైకి చాలా ఎక్కువగా ఉండేది. దానివల్ల ఇళ్ళు కూలిపోయి బీటలు వారి అంత తీవ్రమైన పరిస్థితి ఉండేది. మనకు అదృష్టం కొద్దీ 40 కిలోమీటర్ల లోతులో రావడం వల్ల తీవ్రత తక్కువగా ఉంది. అయినప్పటికీ రెండు రాష్ట్రాల్లోనూ ప్రజలు ఈ భూకంపం వచ్చిన అనుభూతి చెందారు. కాళ్ల కింద భూమి కదులుతున్నట్లు, కొంతమంది ఏమో తల తిరుగుతున్నట్లుగా ఫీల్ అయ్యారు. కొంతమంది కూర్చున్న వాళ్ళకి ఎక్కువగా ఈ భూకంపం వచ్చిన అనుభూతి కలిగింది. చాలామంది ఇళ్ల నుంచి బయటకు వచ్చారు, అసలు ఏం జరుగుతుంది అని ఆందోళన చెందారు. ఎప్పుడు గత 10 సంవత్సరాల్లో ఎప్పుడు భూకంపాన్ని చూడని వాళ్ళు కూడా తొలిసారిగా ఈ భూకంపాన్ని అనుభూతి చెందారు. ఇట్లా ఎందుకు జరిగిందని కంగారు పడ్డారు, అసలు ఏమవుతుంది అని అధికారులు కూడా ఏం చెప్తారా అని ఎదురు చూశారు. మొత్తంగా అయితే ఈ భూకంపం 5.3 వచ్చింది. అది చిన్న భూకంపం అయితే కాదు. ముఖ్యంగా హైదరాబాద్లో కూడా ఈ భూకంపం వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో అక్కడ ప్రజలు అనుభూతి చెందారు. హైదరాబాద్లో అసలు జనరల్గా మనం ఉన్నది దక్కన్ పీఠభూమిపై కాబట్టి దక్కన్ పీఠభూమి చాలా బలంగా ఉంటుంది. ఇది తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక వరకు కూడా విస్తరించి ఉంటుంది. ఈ పీఠభూమి భూకంపం రావడానికి వీలు లేకుండా బలంగా చాలా గట్టిగా ఉంటుంది. కానీ ఇక్కడ కూడా ఇలాంటి భూకంపం అనుభూతి కలిగిందంటే ఇది కొంచెం సందేహించాల్సిన అవసరం ఉంది. ఈ హైదరాబాద్లో ప్రస్తుతం భారీ భవనాలు నిర్మిస్తున్నారు, 40-50 అంతస్తుల వరకు కూడా నిర్మిస్తున్నారు. సో ఇట్లాంటి భూకంపం ఇకపై వచ్చే ఛాన్స్ ఉంటుందని అర్థమవుతుంది. ఇది ఒక సంకేతంలాగా ఉంది. సో ఈ భారీ భవనాలు నిర్మించే వాళ్ళు భూకంపాలను కూడా తట్టుకునే టెక్నాలజీని వాడుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇప్పటివరకు హైదరాబాద్ అనేది అసలు ఎర్త్క్వేక్ అనేది లేదు, హైదరాబాద్కి అట్లాంటి ఇబ్బంది సమస్య ఉండదు అనుకునేవారు. కానీ హైదరాబాద్లో కూడా ఈ భూకంపం వచ్చింది కాబట్టి, దీని ప్రకంపనలు కనిపించాయి కాబట్టి ఇకపై ఇట్లాంటి దృష్టిలో పెట్టుకొని నిర్మాణాలు చేపట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ భూకంపాలకు సంబంధించి కూడా సరైన నిర్ణయాలు తీసుకొని భూకంపాలు వస్తే ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, దాన్ని రాకుండా వచ్చినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఆలోచించుకొని తగిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.